Hair growth gummies ప్రతిరోజు ఇక్కడ నేను చూపించినవి ఒక 2 తీసుకుంటే చాలు, హెయిర్ గ్రోత్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక సీక్రెట్ డ్రింక్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. హెయిర్ ఫాలింగ్ బాగా అవుతుంది అనుకున్న వాళ్ళకి ఈ గమ్మీస్ అండ్ ఈ hair growth drink 100% result వస్తుంది.
Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎనీవే, ఈ వీడియో కంటిన్యూగా చూడండి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వద్దు. ఎగ్జిట్ అయితే ఈ వీడియో మీరు చాలా ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతారు వీడియోలో ఉన్నది. కాబట్టి ఎక్కడ ఎగ్జిట్ అవ్వకుండా చూడండి, కంప్లీట్గా చూడండి. వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది హెయిర్ ఫాలింగ్ అవుతుంది, హెయిర్ ఫాలింగ్ అవుతుంది అనుకుంటారు. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మీరు స్ట్రెస్ని బాగా తగ్గించుకోవాలి. రెండవది మీ లైఫ్ స్టైల్ కంప్లీట్గా చేంజ్ చేసుకోవాలి. మూడవది మీరు తీసుకునే ఆహారం, ఆహారంలో బయోటిన్ ఉండేలాగా చూసుకోండి, ఆమ్లా తీసుకోండి, అలాగే మోరింగా తీసుకోండి. అయితే నేను మీకు చాలా చాలా వీడియోస్లో చాలా చాలా రెసిపీస్ కూడా చూపించాను. అయితే ఈరోజు నేను మీతో హెయిర్ గ్రోత్ గమ్మీస్ మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి not only hair గ్రోత్కి, ఇది తీసుకోవటం వల్ల మీ స్కిన్ కూడా చాలా చాలా లైటనింగ్ అవుతుంది. స్కిన్ మీద పింపుల్స్ ఉన్నా, యాక్నే ఉన్నా, డార్క్ స్పాట్స్ ఉన్నా, అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్నా కూడా ఇవి తీసుకోవటం వల్ల స్కిన్ చాలా చాలా లైటనింగ్ అవుతుంది, బ్లడ్ బాగా ప్యూరిఫికేషన్ వస్తుంది. అలాగే మీ హెయిర్ గ్రోత్కి కూడా ఇవి చాలా బాగా సపోర్ట్ చేస్తాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈరోజు నేను మీకు ఒక హెయిర్ గ్రోత్ డ్రింక్ కూడా చూపిస్తానండి, అది కూడా చూడండి. ఈ 2 రెసిపీస్ మీకు చాలా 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 యూజ్ అవుతాయి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ సీక్రెట్ హెయిర్ గ్రోత్ డ్రింక్ ఏంటో కూడా చూపిస్తాను, పదండి.
ఈ డ్రింక్ని మీరు తాగటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ముందుగా గ్రీన్ టీ అండి. ఈ గ్రీన్ టీ ఆకులు ఏంటి అంటే నేను ఊటీ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను రీసెంట్గా. మన వెయిట్ని బాగా మేనేజ్ చేస్తుంది, గట్ హెల్త్ని చాలా క్లీన్గా ఉంచుది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరివేపాకు వేసుకోండి, అలాగే ఒంటి రెక్క మందారం ఆకులు, అలాగే పుదీనా, అలాగే నేను చూపించినటువంటి ఈ గ్రీన్ టీ ఆకుల్ని కూడా కొంచెం వేసుకోండి. ఇది ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో మాత్రమే తీసుకోవాలన్నమాట. దీనివల్ల మీ స్కిన్ కానీ, మీ హెయిర్ కానీ, మీ గట్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నటువంటి మంచి డ్రింక్ అనమాట. ఈ డ్రింక్ని నేను ఎర్లీ మార్నింగ్ తీసుకుంటానండి. మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోతుంది. ఎప్పుడైతే మలబద్ధకం సమస్య లేకుండా తిన్న ఫుడ్ చక్కగా డైజెషన్ అయిపోతుందో అప్పుడు మీరు హెల్తీగా ఉన్నట్టండి. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉందా మీ బాడీ అంతా అల్లకల్లోలం అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా తీసుకోండి. హెయిర్ ఫాలింగ్ అయితే చాలా బాగా కంట్రోల్ అవుతుంది. దీనికి కొంచెం లెమన్ యాడ్ చేసుకొని తీసుకోండి. అలాగే ఇప్పుడు నేను మీకు హెయిర్ గ్రోత్ గమ్మీస్ కూడా చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్గా ఇదేంటి అంటే మీరు బీట్రూట్ తినగలను అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. బీట్రూట్ స్మెల్ చాలామందికి నచ్చదు, అప్పుడు వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి.
క్యారెట్ తీసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యారెట్, అలాగే బీట్రూట్, అలాగే ఆమ్లా ఉసిరికాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. మీ దగ్గర ఉంటే ఇంకా పోమగ్రనేట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బ్లూబెర్రీస్ యాడ్ చేసుకోవచ్చు, స్ట్రాబెర్రీస్ యాడ్ చేసుకోవచ్చు, ఇట్లా అన్నమాట. నేను మెయిన్గా ఈ మూడు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఈ గమ్మీస్ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ 100% చాలా చక్కగా అవుతుందండి. ఓకేనా? ఇందులో కొంచెం వాటర్ పోసుకొని చక్కగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఎవరైతే ఎర్లీ మార్నింగ్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, మాకు ఈ డ్రింక్ ప్రతిరోజు చేసుకోలేమండి మేము, అండ్ మా హెయిర్ కూడా ఫాలింగ్ అవుతుంది అనుకుంటే ఇలా గమ్మీస్ లాగా చేసేసుకోండి. చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. ఇందులో నేను డేట్ సిరప్ వేస్తున్నాను అనమాట. అంటే ఖర్జూరం ఉంటుంది కదా, ఆ ఖర్జూరం ఇలా సిరప్లో అమ్ముతారు మనకి. ఇది బ్లడ్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది అండ్ హెయిర్ ఫాలింగ్ ఉన్న కంట్రోల్ అవుతుంది. ఎప్పుడైతే అండి రక్తం శుద్ధిగా వృద్ధిగా ఉందో స్కిన్ బాగుంటుంది అండ్ హెయిర్ కూడా బాగుంటుంది. మలినాలు లేకుండా ఉండాలి. ఇది వచ్చేసి అగరగర్ అంటారు. ఇది మీకు బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. మనకి జెల్లీ ఫామ్ రావాలనుకున్నప్పుడు ఇది కలపాలన్నమాట. ఓకేనా? మీకు ఎవరికైనా దీని లింక్స్ కావాలంటే చెప్పండి, నేను మీకు లింక్స్ ఫార్వర్డ్ చేస్తాను. కొంచెం అంత లెమన్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులో కొంచెం అవి పడ్డాయన్నమాట, వాటిని నేను స్పూన్తో తీసేసాను, మీరు కొంచెం ఫిల్టర్ చేసేసుకోండి. ఓకేనా? ఎస్, ఇది మీ పిల్లలకి ఇవ్వండి, పెద్దవాళ్ళు మీరు కూడా తినండి. స్కిన్ మీద బాగా పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి చాలామందికి, నల్ల మచ్చలు పడిపోతాయి, పిగ్మెంటేషన్ పడిపోతుంది. ప్రతిరోజు మేము తాగాలంటే తాగలేమనుకున్న వాళ్ళు జ్యూస్ చేసుకొని ఇలా గమ్మీస్ లాగా చక్కగా ఒక బాక్స్లో వేసేసుకోండి. శుభ్రంగా ప్యాక్ చేసేసుకొని బాక్స్లో పెట్టేసుకొని ప్రతిరోజు 3, 4, 5 అయినా తినండి, ఏం ప్రాబ్లం లేదు. అండ్ అగరగర్ కూడా మనకి జెలటిన్ అంటే మనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఇది మనకి న్యాచురల్ వెజిటేరియన్ అనమాట, మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ చేస్తుంది. అండ్ డైజెషన్కి అగరగర్ చాలా మంచిదన్నమాట. ఓకేనా? దీన్ని చైనా గ్రాస్ అని కూడా అంటారు అని అనుకుంటున్నాను. అది నాకు ఎంతవరకు కరెక్ట్ ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చక్కగా నేను ఇలాంటి సిలికాన్ మౌల్డ్స్ ఉంటాయండి, నార్మల్ ఐస్ క్యూబ్స్లో వేయొద్దు, సిలికాన్ మౌల్డ్స్లో మాత్రమే వేయండి. అప్పుడు మనకి జెల్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కింద, లేదనుకుంటే జెల్లీ మనకి పర్ఫెక్ట్గా రాదనమాట మనం ఓపెన్ చేసినప్పుడు. ఇలాగ చక్కగా స్టోర్ చేసుకోండి. వాటిని మళ్ళీ పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇప్పుడు నేను పెద్ద పెద్దవి చూపించాను కదా, వాటిని పీసెస్ కింద కట్ చేసుకొని ఒక గాజు పాత్రలో నిల్వ చేసుకోండి. ఇదిగోండి, ఇలా సిలికాన్ మౌల్డ్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. మనం బయట మార్కెట్లో 1000 రూపీస్ పెట్టి కొనుక్కుంటున్నాం గమ్మీస్, హెయిర్ గ్రోత్ గమ్మీస్ అని బొచ్చుడు కంపెనీస్ వచ్చినాయి. ఎందుకండి, మనకు మనం ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఓన్లీ ఆమ్లాతో కూడా చేసుకోవచ్చు, మునగాకుతో కూడా ఇలాంటి గమ్మీస్ చేసుకోవచ్చు. మీ అందరికీ ఒక ఐడియా ఉంటుందని ఒక మంచి రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలామందికి ఇలాంటి ఐడియాస్ ఉండవు కాబట్టి మీరు ఇలాంటి ఐడియాస్ తీసుకోండి. మునగాకు కూడా చక్కగా రసం చేసుకోండి. చక్కగా కొంచెం ఈ అగరగర వేసేసుకొని కొంచెం నేను చూపించిన ప్రాసెస్లో చేసుకొని శుభ్రంగా తినేసేయండి. పిల్లలకి కూడా పెట్టండి, చాలా మంచిదన్నమాట.
ఓకేనా? ఎస్, ఈ వీడియో మీకు నచ్చింది, చాలా బాగా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మాకు అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. నేను మీకు ఆల్రెడీ చాలా చాలా వరకు హెయిర్ గ్రోత్ గురించి ఏం చేయాలనేది కంప్లీట్గా షేర్ చేశాను. నా హెయిర్ చూసారు కదా, చాలా స్ట్రాంగ్ అయిందనమాట. మీరు కూడా నా రెసిపీస్ అన్నీ ఫాలో అవ్వండి, ఇంకా వెనక్కి వెళ్ళండి. చాలా చాలా హెయిర్ గ్రోత్ వీడియోస్ చాలా చాలా చేస్తున్నాను. అందులో మీకు ఏ ఒక్క వీడియో అయినా యూజ్ అయితే నాకు అది చాలా చాలా హ్యాపీ అండి, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో నాకు కామెంట్ సెక్షన్లో మాకు ఈ వీడియో కావాలని మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మీరు ఏ వీడియో అడుగుతారో నేను ఆ వీడియోకి సంబంధించి కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఓకేనా? Thanks for watching my video. Take care. Bye. Keep smiling and keep watching my videos. Thank you.